పిల్లలాగా.
నిద్ర పట్టలే కాదు మమ్మీ. హాయ్ అండి అందరికీ, welcome to soujusanthosh vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఇంకా మమ్మీ వాళ్ళు వెళ్ళే ముందు రోజు ప్లస్ మమ్మీ వాళ్ళు వెళ్ళే రోజునేవి రెండు మిక్స్ చేసి పెడుతున్నానండి. ఇంకా ఎట్లాగో రేపు వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి దీపునైతే ఎత్తుకుంది మమ్మీ. వాడు కూడా చూడండి ఎంత ముద్దుగా ఎక్కి కూర్చున్నాడో. నేను మా మమ్మీని ఎత్తుకోకే, వాళ్ళు ఇంకా చిన్నపిల్లలేం కాదు కదా అంటే అయినా కూడా మా మమ్మీ వినదండి. అమ్మమ్మ అయినా తాత అయినా అన్నీ మా మమ్మీ వాళ్ళకి. ఇంకా అమ్మ మనమల్ల ప్రేమ అలానే ఉంటుంది కదా. మా దీపుకి మా చెరికి మా మమ్మీ అంటే ఇష్టం, మా మమ్మీకి కూడా ఇంకా పిల్లలంటే చాలా ఇష్టం. మా మమ్మీ ఎక్కువ గారాబం చేస్తుంది వాళ్ళకి. ఇంకా ముందు రోజు వచ్చేసి మేము అల్లం వెల్లుల్లి తీసుకొచ్చుకున్నామండి. ఫుల్ రేటు వన్ ఎయిటీ రూపీస్కి హాఫ్ కేజీ ఇచ్చారు. వన్ టెన్ రూపీస్కో వన్ ట్వంటీ రూపీస్కో పావు కేజీ పడింది వెల్లుల్లి. ఇంకా ఆ రోజు మమ్మీ టమాటా కర్రీ చేసిందండి. ఇంకా తర్వాత మేము maramaralaladdu చేసుకుందామని చెప్పేసి మమ్మీ అయితే పాకం పట్టింది. కొంచెం పాకం లూజ్ అయినట్టుంది, చాలా ఇబ్బంది పెట్టింది మమ్మల్ని. ఇంకా నాకైతే అసలే చేరాలేదండి. మమ్మీ నాన్న తంటాల పడి అలా ఇలా చేసేసి ఇంకా స్టార్ట్ అయితే చేసేసింది చేయడము.
నేను
ఇంతకుముందు చేశానండి, చాలా తక్కువ క్వాంటిటీలో చేయడం వల్లనే ఏమో నాకు తెలియదు కానీ చాలా బాగా వచ్చాయి. కానీ ఈరోజు కొంచెం ఎక్కువనే పెట్టుకున్నాము, అందుకనేసి ఏమో కొంచెం పాకం అటు ఇటు అయింది. మా మమ్మీ అరిసెల పాకం లడ్డూల పాకం బాగానే పడుతుందండి. బట్ మరమరాల లడ్డూలు మాత్రం మా అమ్మ ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అన్నమాట. ఇదివరకు ఒకసారి ఎప్పుడైనా చేసి ఉంటే కొంచెం మా మమ్మీకి కొంచెం తెలిసేది తెలిసేది. అయినా కూడా మా మమ్మీ ఎలానో అలా మేనేజ్ చేసి బాగానే చేసిందండి, బాగానే వచ్చాయి ఉండలు. ఇంకా నాకే అసలు చేయరావట్లేదు, నానా తంటాల పడ్డాను నేను. ఇంతకుముందు ఒకసారి మా అమ్మ ఊరు పక్కన ఒక అమ్మ ఉండేదండి. ఆ అమ్మ చేసి ఇచ్చింది మాకు. ఆ అమ్మ అమ్మేదన్నమాట, మరమరాలను బెల్లం అమ్మేది. అప్పుడు చాలా కొనుక్కునే వాళ్ళు అన్నమాట. ఇంక ఇప్పుడు ఎవ్వరు అంత ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. కానీ ఆ అమ్మ మా ఇంటికి వచ్చేది అప్పుడు. ఇంకా అమ్మని మాకు చేసి ఇవ్వమంటే సూపర్గా చేసి ఇచ్చిందండి. ఇక ఎప్పుడు మాకు ఆ లడ్డూలు చేసినా మరమరాల లడ్డూలు చేసినా ఆ అమ్మే గుర్తుకొస్తూ ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం అండి మరమరాల లడ్డూలు. చిక్కీలు అంటారు కదా, పల్లిపట్టీలు. పల్లీల పట్ పల్లి పట్టీల కంటే నాకు ఎక్కువ ఇవే ఇష్టము. మేమైతే చిన్నప్పుడు రూపాయికి ఒక ముద్ద, పేలాల ముద్ద అని అడిగి మరీ తీసుకునే వాళ్ళం అన్నమాట. సూపర్గా ఉండేది టేస్టు. ఇంకా అప్పుడు మమ్మీ వాళ్ళు ఏమైనా కొనుక్కరాపో అని షాపుకు పంపించేది కదా, అప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఇవే ఎక్కువ కొనుక్కొచ్చుకునేదండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. అలానో ఇలానో చేసి అయితే మొత్తానికైతే కంప్లీట్ అయింది, బాగానే వచ్చాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను బిర్యానీ చేస్తున్నాను, వెజిటేబుల్ బిర్యానీ. అదేనండి సోయా చంక్స్.
గుర్తుకు రావట్లేదు సడన్గా వీటి పేరు, mill milk mill maker mill మేకరా అది చేసుకుంటున్నాం అన్నమాట బిర్యానీ. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిందండి. ఇంకా నేను మమ్మీ తింటున్నాము. బాగా వచ్చింది, టేస్టీగా ఉంది. ఇంకా మమ్మీ వాళ్ళు ఎట్లాగో వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి అయితే చేసుకున్నాం అన్నమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అవుతుందండి నైట్. ఇంకా పడుకోలేదు మా వాళ్ళు పిల్లలు. ఇంకా మమ్మీ అయితే బ్యాగ్ సదురుకుంది, బట్టల బ్యాగు. ఇంకా మార్నింగ్ సిక్స్కి ట్రైన్ ఉంది, కానీ వాళ్ళు ఫైవ్ వరకే ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఎందుకంటే లగేజ్ ఎక్కువ ఉంది కదా. అందులో తమ్ముడి బ్యాగులే ఎక్కువ అండి, మమ్మీది జస్ట్ ఒక బ్యాగే బట్టల బ్యాగు. ఇంకా తమ్ముడు ఎప్పుడు వచ్చినా వాడికి ఒక నాలుగైదు బ్యాగులు ఉంటాయి, మోత అన్నమాట. వెళ్ళేటప్పుడు మళ్ళీ నాలుగైదు బ్యాగులు తీసుకెళ్లాల్సి వస్తుంది వాడు. ఇంకా మమ్మీ వచ్చేసి ఇంకా స్నానం చేసుకుందండి, ఫ్రైడే కదా పూజ చేసుకుంటుంది అన్నమాట, అందుకే స్నానం చేసుకుంది, తాగదు ఛాయ. ఇంకా దీపు అయితే ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, కానీ మమ్మీ వెళ్ళాక ఫుల్గా ఏడ్ చేశాడండి. ఇంకా తమ్ముడు అయితే క్యాబ్ బుక్ చేశాడన్నమాట. ఇంకా తను వచ్చాడని కాల్ చేస్తే ఇంకా వెళ్తున్నాడు, తనకి ఇల్లు తెలియదు కదా అని చెప్పేసి. నాకైతే ఫుల్ బాధ అయిందండి ఈరోజు మమ్మీ వాళ్ళు ఊరు వెళ్తూ ఉంటే. ఇన్ని రోజులు మంచిగా హ్యాపీగా ఉన్నాము, కబుర్లు చెప్పుకుంటూ పనులన్నీ చేసుకుంటూ. అయినా మమ్మీ వాళ్ళు వెళ్ళి ఇప్పటికి వారం దాటిందండి. రథసప్తమి నెక్స్ట్ డేనో ఏమో వెళ్ళారు. నేనే వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది, ఎందుకంటే వ్యూస్ వ్యూస్ రావట్లేవండి, అందుకే ఇంట్రెస్ట్ ఉండట్లేదు. నేను ట్రై చేస్తున్నానండి, ఎందుకో ఏమో తెలియదు ఈ మధ్యలో షార్ట్ వీడియోస్ కూడా వ్యూస్ రావట్లేవు. చాలా ఏడుపు వచ్చేస్తుంది అసలు నిజానికి చెప్పాలంటే. ఈ టైంలో అయితే నాకు యూట్యూబ్ అనేది చాలా ఇంపార్టెంట్. బోర్ కొట్టకుండా మంచిగా వీడియో చేసుకొని అప్లోడ్ చేసుకోవచ్చు కదా, ఎడిట్ చేసుకొని నాకు కూడా టైం పాస్ అవుతుంది అని అనుకున్నాను. కానీ ఎందుకో అండి అసలు వ్యూస్ రావట్లేదు. నా టైం బ్యాడో ప్లస్ బ్యాడ్ లక్కో నాకు తెలియదు, నాకు యూట్యూబ్ రాసి పెట్టలేదేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా దీపు అమ్మమ్మ ఏం చేస్తుంది అని చెప్పేసి తొంగి చూసి వెళ్తున్నాడు. మళ్ళీ అడుగుతున్నారన్నమాట, అమ్మమ్మ నువ్వు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి. ఇంకా మమ్మీ ఏమంటుందంటే, నేను ఇంకొక టెన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో వస్తానులే, మళ్ళీ మామయ్య వస్తాడు కదా, ఇంకా మామయ్యతో పాటు నేను కూడా వస్తాను, మీరు ఏం టెన్షన్ పడకండి, అప్పుడప్పుడు మామయ్య వస్తూ వెళ్తూ ఉంటాడులే అని చెప్పేసి అంది. అయినా కూడా అమ్మమ్మ కూడా నువ్వు కూడా రావాలి అని చెప్తున్నారండి. చూడండి ఎలా చేతులు కట్టుకుని నిల్చున్నారో. ఫోర్ ఓ క్లాక్ లేసామండి. మా మమ్మీ వాళ్ళు లేస్తే నేను కూడా లేసాను అనమాట, మాతో పాటు పిల్లలు కూడా లేసారు. ఇంకా మమ్మీ వాళ్ళు వెళ్తూ ఉంటే ఇంకా క్యాబ్ వరకు కూడా వచ్చారు. వెళ్ళేటప్పుడు ఏమి ఎడవలేదండి వాళ్ళు, హ్యాపీగానే ఉన్నారు, హ్యాపీగానే బాయ్ చెప్పారు.
బాయ్ అమ్మ, బాయ్ మామయ్య.
తీరా ఎందుకు అది వేస్తున్నావు ఇప్పుడు? పడుకోవడానికి కాదు, చదువు. ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకా మమ్మీ వాళ్ళు వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి ఏడవడం స్టార్ట్ చేశాడండి. నేను చూస్తానేమో అని చెప్పేసి బుక్ అడ్డు పెట్టుకొని ఏడుస్తున్నాడు. ఏంట్రా ఏడుస్తున్నావు అని అంటే ఏం లేదు అని నవ్వుతున్నాడండి మళ్ళీ. ఇంకా తర్వాత చెప్తున్నాడు నాకు, నువ్వు వీడియో ఆఫ్ చేస్తే నేను చెప్తా అంటున్నాడు. ఇంకా అట్లనే ఉంటుంది కదా అమ్మ మన మళ్ళీ ప్రేమ అంటే. మమ్మీ అంత బాగా చూసుకుంటుంది కాబట్టి వాళ్ళను మమ్మీ అంటే వాళ్ళకు చాలా ఇష్టం, అమ్మమ్మ అంటే వాళ్ళకి ఇష్టం అన్నమాట. ఓకే అండి, వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye, take care, have a good day.